స్నానం చేసే నీటిలో అప్పుడప్పుడు రాళ్ల ఉప్పు, చిటికెడు పసుపు వేసుకుని స్నానం చేయడం వల్ల ఆడవాళ్లకు ఉండే దిష్టి మొత్తం పోతుంది. అలానే ఉదయం నిద్ర లేవగానే ఓం గం గణాధిపతయే నమః అని ఇరవై ఒక్కసార్లు మంత్రం జపిస్తే నిద్ర లేవాలి. అలానే పడుకునే ముందు హనుమాన్ చాలీసా కానీ ఓం నమః శివాయ అనే పదకొండు సార్లు జపించినా సరే మీకు మంచి జరుగుతుంది. అలానే తెలియని వాళ్ళకి సహాయం అడగరాదు. కొత్తగా పరిచయం అయిన వారితో మనం కష్టాలను పంచుకోకూడదు. మన సమస్యలను చెప్పుకోరాదు. అలానే ఆడవాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు ఎడమ కాలుకి కాటిక బొట్టును, అలానే ఒక చిన్న బొట్టు కొబ్బరి నూనెను రాసుకుని బయటికి వెళ్ళినట్లయితే మీ వెనుక ఎలాంటి దుష్ట శక్తులు రావు. అలానే ఆడవాళ్ళు వారంలో ఒక్కసారైనా సరే తలకు సాంబ్రాణి వేసుకోవాలి. ఎందుకంటే ఆడవాళ్లకు తల వెంట్రుకలపైనే ఎక్కువగా దిష్టి ఉంటుంది. కావున సాంబ్రాణి వేసుకోవడం వల్ల దిష్టి అనేది పోతుంది. అలానే ఆడవాళ్ళు బయటికి వెళ్ళేటప్పుడు ముఖ్యంగా మధ్యాహ్నం సమయంలో పసుపు రాసుకుని బయటికి వెళ్ళరాదు. పసుపు రాసుకుని బయటికి వెళ్ళడం వల్ల దుష్టశక్తులు ఆవహించే అవకాశం ఉంటుంది. అలానే రాత్రి సమయంలో ఒంటరిగా బయటికి వెళ్ళరాదు. ఎవరినో ఒకరిని వెంట పెట్టుకుని వెళ్ళాలి. ఎవరూ తిరగని చోటకు వెళ్ళరాదు. ముఖ్యంగా మధ్యాహ్నం సమయంలో, అర్ధరాత్రి సమయంలో వెళ్ళరాదు. అలానే ముఖ్యంగా ఆడవాళ్ళు వారంలో ఒక్కసారైనా సరే లేదా పండుగ రోజుల్లోనైనా సరే కాళ్ళకు పసుపు రాసుకోవాలి. ఇంకా ఇంటి విషయాలను గట్టిగా మాట్లాడరాదు. ఆడవాళ్ళు ఎప్పుడూ మట్టి గాజులను ధరించాలి.